మీరు ఇలా అన్నారు కదా సార్, కాకపోతే నేను ఒకటి విన్నాను, మీరే కొన్ని కొన్ని ప్లేసెస్ కంటే షిరిడీకో లేకపోతే కొన్ని ఇలాంటి దేవాలయాలకి వెళ్ళి మీరే వేసినట్టు అలాంటి మాలలు విన్నాను. ఇంతకీ ఆ వివరాల గురించి చెప్తారా?
అంటే ఈ శిల్పశాస్త్రం పట్ల అవగాహన, ఆగమ నిబంధనలు చదువుకున్న వాళ్ళుగా ఈ రెండూ తెలిస్తే ఒక హారాన్ని రూపొందించవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎలా పడితే అలా వేయడానికి ఉండదు. సో నాది పూర్వజన్మ సుకృతమో తెలియదు, భగవంతుడు ఇచ్చిన అవకాశమో తెలియదు, అత్యధిక కాలంగా ఎన్నో సంవత్సరాలుగా ఇందులో ఉండడం ఒక కారణం కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటి రీజన్తో భారతదేశంలో చాలా దేవాలయాలకి నేను డిజైన్ చేసిన రుద్రాక్ష మాలలే అన్ని దేవాలయాల్లో ఉన్నాయి, ఇది బలంగా చెప్తాను. అలాగే అమెరికాలో కూడా చాలా అన్ని రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అమెరికాలో ఆల్మోస్ట్ 50 రాష్ట్రాల్లో శివాలయాలు ఉన్నాయి.
ఓహ్! హ్మ్.
అందులో ఇంచుమించుగా అమెరికాలో అన్ని శివాలయాల్లో కూడా ఆ రుద్రాక్ష మాలలు నేనే.
ఓహ్! హుహు. మా పాండురంగారావు గారే.
అది పూర్వజన్మ సుకృతం.
వావ్! నిజం.